సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు పూజనీయుడైన యేసుక్రీస్తుల వారి ప్రశస్తమైన నామంలో ఈ షార్ట్ వీడియో చూస్తున్న మీ అందరికీ ఈ ఉదయకాలపు శుభములు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకుందామండి. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము 8, 9 వచనాలు నేను చదువుతున్నాను. యోహానను నేను ఈ సంగతులను వినినవాడను చూచినవాడను. నేను విని చూచినప్పుడు వాటిని నాకు చూపుచున్న దూత పాదముల ఎదుట నమస్కారము చేయుటకు సాగిలపడగా అతడు, వద్దు సుమి, నేను నీతోనూ ప్రవక్తలైన నీ సహోదరులతోనూ ఈ గ్రంథమందున్న వాక్యములను గైకొను వారితోనూ సహదాసుడను, దేవునికే నమస్కారము చేయుమని చెప్పెను. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనము దాదాపుగా ప్రకటన గ్రంథం ముగింపులోనికి వచ్చేసాం. ఇక్కడ ప్రకటన గ్రంథకర్త అయినటువంటి యోహాను గారు పత్మసు ద్వీపంలో పరవాసిగా ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆయనను సంధించాడు. సాక్షాత్తు ప్రభు అయిన యేసు క్రీస్తుల వారే వారిని ఆవరించినప్పుడు అనేకమైన విషయాలను రాస్తూ వచ్చాడు. ముగింపులో ఆయన స్వీయ అనుభవాన్ని ఇక్కడ చెబుతూ ఉన్నాడు. ఆయన ఈ సంగతులను మరి విని చూచి ఆ సందర్భంలో ఈ విషయాలను చూపుతున్నటువంటి దూత పాదములకు నమస్కారం చేశాడట. అప్పుడు దూత అన్నటువంటి మాటలను ఇక్కడ మనం చూస్తున్నాం. ఈయన దూత పాదములు ఎదుట సాష్టాంగ పడ్డప్పుడు దూత ఏమంటున్నాడు? వద్దు సుమి, నేను నీతోనూ ప్రవక్తలైన నీ సహోదరులతోనూ ఈ గ్రంథమందు ఉన్న వాక్యములను గైకొని వారితోనూ సహదాసుడను, దేవునికే నమస్కారము చేయమని చెప్పాడు. అవును, మీరు నేను అందరం కూడా సర్వాధికారి, నిరంతర స్తోత్రార్హుడు, సత్యవంతుడు, పరలోకమునకు ఏకైక మార్గమైన యేసు క్రీస్తుల వారికే మనందరము అనుదినం అనుక్షణము నమస్కారం చేయాలి. ఆయనకే సాగిలపడాలి, ఆయననే పూజించాలి, ఆయననే ఆరాధించాలి. ప్రియ సోదరి సోదరుడా, ఆ రీతిగా మనం ప్రతిరోజు ముందుకు కొనసాగడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అందరికీ వందనాలు.